హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే ఇంట్లోనే మనం ఈజియెస్ట్ వేలో పరాటాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను ఈ వీడియోలోనే బటర్ నాన్ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేనైతే మైదా పిండిని తీసుకున్నాను. ఇన్ కేస్ మనకి హెల్దీ వేలో కావాలంటే మైదా పిండిని రీప్లేస్ చేసి గోధుమ పిండి యూస్ చేసి సేమ్ వేలో చేయొచ్చు. సో ఇక్కడ టూ కప్స్ మైదా పిండి తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా salt, half spoon baking soda, ఒక హాఫ్ కప్ వరకు పెరుగు are yoghurt కూడా వేసుకోవచ్చు. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి మంచిగా కలిపేసేసుకొని వాటర్ కూడా పిండిని కలప కలపడానికి ఎంత సరిపోతే అంత కలిపేసుకొని ఇలా నేను ఈ డఫ్ని అయితే ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే మూత పెట్టేసి పక్కన పెట్టాను. ఇలా ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా నేను కట్ చేసేసుకొని ఉండలు చేసేసుకొని నేను ఫస్ట్ అయితే బటర్ నాన్ ఎలా చేయాలో చూపిస్తాను. సో నేను దాని తర్వాత పిండిని ఏం ఎక్కువసేపు అయితే ఏం రెస్ట్ అనేది ఏం పెట్టలేదు. ఇలా ఉండలు చేసిన తర్వాత పొడిపిండి వేస్తూ బటర్ నాన్ షేప్లో నాన్ షేప్లో అయితే నేను ఫస్ట్ ఇలా రోల్ చేసేసుకున్నాను. ఇలా రోల్ చేసిన తర్వాత కొద్దిగా గీ అప్లై చేశాను. అండ్ నేను ఇక్కడైతే కొంచెం కొత్తిమీర ఇంకా కొంచెం కాలోంజి సీడ్స్ యాడ్ చేసి ఒకసారి మళ్ళీ రోల్ చేసేసి కాల్చుకున్నాను అంతే. సో చాలా సింపుల్గా ఉంటుంది ఈ రెసిపీ. నేనైతే చాలా ప్రాసెస్ అనుకున్నాను, బట్ నాకైతే ఫస్ట్ టైమే చాలా బాగా వచ్చాయి. సో ఇలా మనం ప్యాన్ పైన టూ సైడ్స్లో ఇలా కాల్చేసుకొని దాని తర్వాత డైరెక్ట్ గ్యాస్ పైన ఇలా నేను పెట్టి బటర్తో కాల్చుకున్నాను. బటర్ నాన్ చేద్దామని చెప్పేసి ఇలా మొత్తం అయిన తర్వాత లాస్ట్కి పైన వేడిగా ఉన్నప్పుడే నేను బటర్ అయితే యాడ్ చేశాను. సో ఇది కూడా చాలా సాఫ్ట్గా కొంచెం క్రిస్పీగా వచ్చింది అండ్ చాలా బాగా వచ్చింది. దాని తర్వాత మనం పరాటాలు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే చపాతీలాగా చేసేసుకొని కొద్దిగా గీ అప్లై చేస్తూ నేను ఇక్కడ నైఫ్తో ఇలా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసిన దాన్ని నెక్స్ట్ మనం చిన్నగా రోల్ చేసేసుకోవాలి. ఇది ఒక ఫ్లవర్ షేప్లో మంచిగా కట్ అన్నీ ఒకేలాగా కట్ చేసేసుకొని ఫ్లవర్ షేప్లో పెట్టి నేను పైన కొద్దిగా ఆయిల్ వేసి నేను కాల్చుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం సాఫ్ట్గా రావడానికి అని చెప్పేసి ఇలా రోల్ చేసేసాను ఫస్ట్ అయితే. దాని తర్వాత అన్నీ సేమ్ అలాగే రిపీట్ చేసుకోవడమే అంతే. దాని తర్వాత నేను ఇక్కడ చూసారు కదా, ఈ షేప్లో అయితే నేను చేశాను అన్నీ. ఇలా చేసిన దాన్ని కొద్దిగా పొడిపిండి వేస్తూ మళ్ళీ చపాతీలా వేసుకొని అవి కూడా కాల్చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో మనము అకేషనల్లీ అయితే మైదాపిండి ట్రై చేయొచ్చు, బట్ రెగ్యులర్గా అంటే మాత్రం గోధుమ పిండి అయితే బెస్ట్ ఆప్షన్. సో అది కూడా చాలా బాగా వస్తుంది. ఇలా నేను గీ అయితే అప్లై చేశాను, ఎందుకంటే ఇంకా కొంచెం సాఫ్ట్నెస్ కోసమని.
ఎక్కువసేపు మెత్తగా ఉంటాయని చెప్పేసి గీ అప్లై చేసి రోస్ట్ చేశాను, అంతే. చాలా అంటే చాలా బాగా వచ్చాయి అండ్ లేయర్స్ కూడా బాగా వచ్చాయి అన్నమాట. సో ఇది అయితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి, ఎందుకంటే మైదా పిండి కాబట్టి అది సరిగ్గా మనకి రోస్ట్ అవ్వాలి, లేకపోతే మనకి లోపలంతా అలాగే ఉండిపోద్ది. So medium low to medium పెట్టేసుకొని ఇలా మొత్తం అన్ని సైడ్స్లో మంచిగా కాల్చేసుకొని ఒక మంచి గ్రేవీ కాంబినేషన్స్తో సర్వ్ చేసుకోవచ్చు. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆల్సో వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అనమాట. నేను ఆల్రెడీ చాలా రెసిపీస్ కూడా అప్లోడ్ చేశాను, సో అవన్నీ చూసేసి ఎలా ఉందని కూడా చెప్పడం మర్చిపోకండి. And thank you so much for watching. Please follow for more videos. Bye bye.